శ్రీమాత్రే నమః. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచరిగౌ నటత్యాశాశకా స్ఫుటతి జుఠితి స్వరేమభిలః కపాలిన్ భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్యా భక్త్యా శివ భవదధీనం కురు విభో. ఓ ఈశ్వర, భిక్షక హర, నా హృదయం సర్వదా మోహం అనే అడవిలో తిరుగుతుంది. ఇంకా యువతుల స్త్రీల స్తనాల మీద తిరుగుతుంది. స్వేచ్ఛగా కోరిక అనే శకలయందు సంచరిస్తుంది. అతి చపలమైన నా మనస్సనే మర్కటాన్ని భక్తితో కట్టి నీ దగ్గరగా ఉంచుకో.
జానకి కలగనలేదు రాముని సతి కాగలదని ఏనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు. చెలి మనసే శివధనసైనది, తొలి చూపుల వశమైనది. వలపు వయం స్వయవరమైనప్పుడు గెలుపే నీదేది. ఒక బాణం ఒక భార్య అయినది, శ్రీరాముని పరవశమైనది. శ్రీవారు ఆవరమిస్తే సిరులన్నీ నావే. తొలి చొక్కవు నీవే, చుక్కానివి నీవే, తుదిదాకా నీవే, మరు జన్మకు నీవే. ఆ జానకి కలగనలేదు రాముని సతి కాగలదని ఆనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు. సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం, పెదవులపై హాసం, సుమసారం మన సంసారం, మణిహారం మన మమకారం, ప్రతిరోజు ఒక శ్రీకారం, పరవశ శృంగారం. గతమంటే నీవే, కథ కానిది నీవే, కలలన్నీ నావే, కలలన్నీ నీవే. ఆ రాముడు అనుకోలేదు జానకి సతి కాగలదని ఆనాడు. జానకి కలకనలేదు రాముని పతి కాగలడని ఈనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. లా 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 లా.
ఓం నమః శివాయ.